నమస్తే, welcome to our channel. నేను సిరి. సినీ రంగంలో నందమూరి బాలకృష్ణ గారు అయితే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. సో ఈ సందర్భంగా అయితే సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ కూడా ఒక ఈవెంట్ని అయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించి అంటే రేపైతే ఒక ఈవెంట్ అయితే ఉంది. సో ఇందులో భాగంగానే ఇన్ని సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఇంతవరకు పద్మ ఏదైతే ఉందో padma vibhushan ఇలాంటి పురస్కారాలు కూడా బాలకృష్ణ గారికి అయితే ఇంతవరకు రాలేదు. సో దీంతోనైతే సినిమా పెద్దలు కూడా రావాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. దీని మీద మరిన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం చూసుకుంటే తెలుగు ఇండస్ట్రీలో అంటే దిగ్గజ నటుడు అంటే బాలకృష్ణ గారి పేరు అయితే వినిపిస్తూ ఉంటుంది. సో బాలకృష్ణ గారు అయితే 50 సంవత్సరాలు తన సినీ కెరీర్లో అయితే పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు అంటే సెప్టెంబర్ 1 ఒక ఈవెంట్ అయితే పెద్దలందరూ చేస్తున్నారు. ఇదే సందర్భంలో ఏంటంటే ఇంతవరకు ఏ పురస్కారం అంటే పద్మకు సంబంధించిన పురస్కారాలు ఏవి కూడా బాలకృష్ణ గారికి అయితే ఇంతవరకు దక్కలేదు. ఎందుకంటారు? అంటే దీని వెనకాల కారణం ఉందా? పెద్దలు కూడా కోరుకుంటున్నారు ఎందుకు రాలేదు ఇంతవరకు అని చెప్పేసి, మరి ఏమంటారు సార్?
సో బాలయ్య ఏదైతే నందమూరి బాలకృష్ణ అభిమానులందరూ కూడా బాలయ్య అని చెప్పేసి పిలుచుకునేటువంటి ఆయన, సో ఇప్పుడు అంటే తాతమ్మ కల అనే ఒక సినిమా ద్వారా 1974లో వచ్చినటువంటి సినిమా. సో ఆ సినిమా ద్వారా ఆయన నటుడుగా అడుగుపెట్టాడు. తండ్రికి నందమూరి తారక రామారావు గారి వారసుడిగా ఆయన అడుగుపెట్టాడు. తర్వాత 1984 ఆ ప్రాంతంలో ఆయన సాహసమే నా జీవితం అనే సినిమా ద్వారా హీరో అయ్యాడు. డిస్కో కింగ్ అని ఆ టైంలో వరుసగా సినిమాలు చేశారు. బట్ మంగమ్మ గారి మనవడు అనే సినిమా నుంచి ఆయనకి స్టార్డమ్ లభించిందని చెప్పాలి. సో ఆ తర్వాత మళ్ళీ ఆయన వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఎప్పుడూ కలగలేదు. ఒక గొప్ప నటుడికి వారసుడిగా వచ్చి అలాగే తను కూడా ఒక పేరు పొందిన ఒక టాప్ హీరోలో ఒకటిగా నిలదొక్కుకోవటం అనేది సర్వసాధారణంగా జరిగే విషయం కాదు. అది బాలకృష్ణ చేసి చూపించారని చెప్పాలి. అలాగే నందమూరి తారక రామారావు గారు అటు సోషల్ మూవీస్లో మాత్రమే కాకుండా జానపద హీరోగా గొప్పగా రాణించారు. పౌరాణికాల్లో ఎంత గొప్పగా రాణించారో మనకి తెలుసు. ప్రపంచంలోనే మైథలాజికల్ మూవీస్లో అంత గొప్ప ట్రాక్ రికార్డు ఉన్నటువంటి నటుడు హీరో ఎక్కడ ప్రపంచంలో కనిపించడు. అలాంటి ఒక అరుదైన గొప్ప విశిష్టమైనటువంటి నటుడిగా నందమూరి తారక రామారావు గారిని పేర్కొనాలి. సో ఆయన తర్వాత ఆ తర్వాత తరాల్లో చూసుకుంటే అలా ఆ అన్ని రకాల జానర్స్లో, సో ఈవెన్ ఆయన చారిత్రక చిత్రాల్లో కూడా నటించారు. ఎవరు? ఎన్టీ రామారావు గారు. ఒక శ్రీనాథ కవి సార్వభౌమం కానివ్వండి, ఇవన్నీ కూడా చారిత్రక పురుషుల సినిమాలు, ఆ కథలతో తీసినటువంటి సినిమాలు. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు బాలయ్య కూడా సోషల్ మూవీస్లో మాత్రమే కాకుండా భైరవ ద్వీపం లాంటి ఒక జానపద సినిమా చేసి ఆ సినిమా గొప్ప సూపర్ హిట్ అయింది ఆ రోజుల్లో.
అవును, ఆదిత్య మూవీ కూడా సైన్స్ ఫిక్షన్ మూవీ కూడా అదే సార్.
అవును,
అసలు అదైతే ఇంకా అల్టిమేట్ ఇంతవరకు ఆ సినిమాని అంటే తలదాన్న సినిమాలు ఇంతవరకు రాలేదనే చెప్పుకోవాలి సార్.
ఎస్,
ఎందుకంటే బాలకృష్ణ గారి యాక్టింగ్ అది ఎంత చూసుకున్నా కూడా ఇప్పటికి కూడా దానికి వస్తుంది, ఇంకొక అంటే పార్ట్ 2 లాగా వస్తుందని కూడా అంటున్నారు.
అవును
మరి అది వస్తుందా రాలేదంటే అందరు కూడా దానికోసం వెయిటింగ్ అసలు.
అవును, తెలుగులోనే మొట్టమొదటి సైన్స్ ఫిక్షన్ సినిమాగా అది పేరు ఒక రికార్డులోకి ఎక్కింది. సో అది ఇప్పటికీ కల్ట్ క్లాసిక్గా నిలిచిపోయింది అది.
అవును సార్.
సో అలాగే శ్రీకృష్ణార్జున యుద్ధం లాంటి సినిమాల్లో కూడా ఆయన పౌరాణిక పాత్రలు కూడా చేసి మెప్పించారు బాలయ్య.
అవును
సో అలాంటి అంటే తన సమకాలీన నటులు చూసుకుంటే, తన ముందు తరం తర్వాత ఆ తరంలో చూసుకుంటే ఎవరికి మళ్ళీ ఆ ట్రాక్ రికార్డ్ లేదు. 100 సినిమాల పైనే పూర్తి చేశారు.
అవును సార్.
సో అలాగే అంటే నటుడుగా ఎన్ని రకాల పాత్రలు చేసి ఎన్ని విలక్షణమైన పాత్రలతో మెప్పించి ఒక స్టార్ హీరోగా రాణిస్తూ, అలాగే తన తల్లి పేరిట తండ్రి ఏర్పాటు చేసినటువంటి Basavatarakam Indo American cancer hospital ఏదైతే ఉందో దానికి చైర్మన్గా కూడా దశాబ్దాల తరబడి సేవలు అందిస్తూ ఎంతోమంది పేదవాళ్ళకి ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ని అందిస్తున్నటువంటి ఒక గొప్ప మానవతా మూర్తిగా కూడా బాలయ్య నీరాజనాలు అందుకుంటున్నారు. చాలామంది ఆయన క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతమంది పేదలకి ఆయన హెల్ప్ చేస్తున్నారు అని చెప్తున్నప్పుడు నిజంగా మనకు కూడా నిజంగా ఎంత జరుగుతూ ఉంది అంటే వాటికి పబ్లిసిటీ కూడా చేసుకోరు ఆయన. సో అంతమందికి ఆయన సేవ చేస్తున్నారని చెప్పాలి. ఆ రకంగా ఆయన ఒక సామాజిక సేవకుడు కూడా అని కూడా చెప్పాలి. సో ఇలాంటి మరి వ్యక్తికి ఇప్పటిదాకా ఎందుకు పద్మ పురస్కారం రాలేదు అనేది ఒక చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. బహుశా నిన్న మొన్నటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల కేంద్రంలో ఈయన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అసలు తెలుగుదేశం పార్టీని పెట్టిందే కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజుల్లో. సో దానిని ఎదుర్కోవాలని చెప్పేసి తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ పార్టీకి తెలుగుదేశం అనే నామకరణం చేసి మరీ పెట్టారు. బహుశా రాజకీయ కారణాల వల్లే ఇంతవరకు బాలకృష్ణకి అవార్డు రాలేదని చెప్పేసి మనం అనుకోవాలి. ఏదేమైనా సరే ఇప్పటికి మన దాంట్లో పద్మ పురస్కారాలు అందుకున్నటువంటి ఎంతోమంది చిత్రసీమకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో చిరంజీవి గారు పద్మ విభూషణ్ పురస్కారాన్ని అంటే కేంద్ర ప్రభుత్వం అందజేసే పౌర పురస్కారాల్లో పద్మశ్రీ, పద్మభూషణ్ తర్వాత padma vibhushan, దాని తర్వాత హయ్యెస్ట్ పౌర పురస్కారం ఏదైనా ఉందంటే అది భారతరత్న మాత్రమే.
అవును సార్.
సో అలాంటే పైన చూసుకున్నప్పుడు రెండో స్థానంలో ఉన్నటువంటి padma vibhushan కూడా అందుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారికి వచ్చింది, అలాగే చిరంజీవి గారికి వచ్చింది. ఈవెన్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒక తెలుగు గాయకుడు అయినప్పటికీ ఆయన తమిళనాడు రాష్ట్రం నుంచి padma vibhushan award అందింది, ఆయన అందుకున్నారు. సో ఆయన తరపున ఆయన ఫ్యామిలీ అనుకోండి. సో అలాగే ఎప్పుడో 1960స్లోనే నందమూరి తారక రామారావు గారు పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ రాజకీయ కారణాల వల్లే ఆయనకి అత్యున్నత పౌర పురస్కారాలు రాలేదు. ఆయనకి భారతరత్న ఇవ్వటానికి అన్ని రకాల అర్హుడు అని చెప్పి ఆయన అభిమానించే వాళ్ళందరూ కూడా, తెలుగు వారందరూ కూడా కోరుకునేటువంటి ఒక విషయం. అది కూడా జరగల. ఎందుకంటే ఆయనకి సమకాలికులుడైనటువంటి ఇక్కడ తెలుగువారిలో ఎలాంటి ఈయనకి ఎంత స్టార్, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉండే మహానటుడిగా, మహానాయకుడిగా, అలాగే తమిళనాడులో అలాంటి ఇమేజ్ ఉన్నటువంటి ఎంజి రామచంద్రన్ గారికి ఇచ్చారు. ఆయనతో పోల్చుకుంటే ఈయనకి ఇంకా మరింత ఎక్కువ దేశవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి రామారావు గారికి. అయినా ఆయనకి భారతరత్న ఇవ్వలేదు రాజకీయ కారణాల వల్లే. సో ఇప్పుడు బాలకృష్ణకి కనీసం Padma Bhushan అయినా సరే ఇవ్వాలి అనే డిమాండ్ చిత్రసీమ నుంచే కాకుండా, ఆయన అభిమానించే కాకుండా తెలుగువారు చాలామంది నుంచి కూడా వినిపిస్తూ ఉంది. సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను వాళ్ళు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. మనకు తెలుసు, ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంటే జనవరి 26వ తేదీ మనకి రిపబ్లిక్ డే వస్తుంది.
అవును sir.
ఆ ముందు రోజు రాష్ట్రపతి ఈ పద్మ పురస్కారాల్ని ప్రకటించే ఆనవాయితీ ఉంది. ఈసారి ఖచ్చితంగా ఈ జనవరిలో పద్మ పురస్కారాల్లో ఖచ్చితంగా బాలయ్యకి పద్మ పురస్కారం రావాలి, వస్తుంది అని చెప్పి చాలామంది ఆశిస్తున్నారు. అందులోనూ పద్మభూషణ్ లాంటి ఒక ఉన్నత స్థాయి పురస్కారం కనుక ఆయనకి ప్రకటిస్తే మరింత తెలుగు వారందరూ కూడా చాలా చాలా సంతోషిస్తారు. ఆయన దానికి అర్హుడే, అన్ని విధాలా కూడా అర్హుడనే చెప్పాలి. అంటే ఒక నటుడిగానే కాకుండా ఒక సామాజిక సేవకుడిగా కూడా ఆయన అందజేస్తున్న సమాజానికి చేస్తున్నటువంటి సేవకి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించాలని ఆయన అభిమానులు, తెలుగు వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు.
Right sir, thank you so much.